ఉంటారో, హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటారో వారి దగ్గరికి మొబైల్ వ్యాన్ తీసుకొని వచ్చి వైద్యం అందించాలనే లక్ష్యంతో ఈ యొక్క ఆర్గనైజేషన్ ప్రారంభించబడింది. దీని యొక్క నిర్వాహకులు ఎక్కడైతే ఇట్లాంటి ప్రదేశంలో ఉన్నటువంటి వారు ఉంటారో, Kothamedepally, Enkoor మండలము, khammam జిల్లాలో ఉన్నటువంటి పేద ప్రజలకు వైద్యం అందించడానికి డాక్టర్ని తీసుకొని వచ్చి ఈ వైద్య సాయం అందిస్తా ఉన్నాం. ఇప్పటికీ దాదాపుగా 60 ఇండ్లలో ఉన్నటువంటి ప్రజలు అందరూ వచ్చి ఈ వైద్య సహాయాన్ని పొందుకున్నారు. దీంట్లో అవసరమైన వారికి ఎక్స్రేలు గాని, అవసరమైనటువంటి వారికి రక్త పరీక్షలు గాని, తర్వాత వారికి అవసరమైతే ఈసీజీ గాని డాక్టర్లు నిర్వహించి ఆ పరీక్షల యొక్క రిపోర్ట్ల ఆధారంగా వారికి ఉచితంగా మెడిసిన్ ఇవ్వడం జరుగుతా ఉంది. దానికోసం గాను డాక్టర్ దేవసాయం గారు, డాక్టర్ భారత్ గారు, డాక్టర్ దుర్గాశ్రీ గారు, డాక్టర్ మనోజ్ఞ గారు, అదేవిధంగా పారామెడికల్ టీం డాక్టర్లు రాసినటువంటి ప్రతి ఒక్క టెస్టులు చేయడానికి ల్యాబ్ టెక్నీషియన్ గాని, మెడిసిన్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఫార్మసిస్ట్ గాని, వారితో పాటు మా స్టాఫ్ అంతా కూడా ఉండి ఈ రోజు దాదాపుగా 200కు పైగా ఈ పేదవారికి మందులు ఇవ్వడానికి ముందుకొచ్చినారు. అందును బట్టి ఎవరైతే ఈ క్యాంపును ఏర్పాటు చేసినారో ప్రత్యేకంగా పీటర్ చారిటబుల్ ట్రస్ట్ వారు, అదేవిధంగా మీడియా ప్రతినిధులు, మీడియా సిబ్బంది కూడా మాతో ఉండి సహకరించిన దాన్ని బట్టి ప్రత్యేకంగా వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కాలనీలో, ఈ గ్రామంలో కొత్త మేడపల్లిలో సరిగా వైద్య పరీక్షలు చేపించుకోవాలని వారిని ప్రోత్సహించి అందరినీ కూడా ఇక్కడికి పంపించినారు. అవసరమైన ప్రతి ఒక్క టెస్టులు ఎలాంటి ఖర్చు లేకుండా ఉచితంగానే ఇక్కడ నిర్వహించి వారికి కావాల్సినటువంటి మందులు ఇవ్వడం జరుగుతా ఉంది. ఇదంతా కూడా మనం చెప్తున్నట్టుగా మనం విన్నది, మనం నేర్చుకున్నది మానవ సేవయే మాధవ సేవ అని ఎట్లయితే చెప్తారో ఈ సంస్థ యొక్క AasrayamHandOfHope యొక్క నిర్వాహకులు కూడా అదే విధంగా పేదవారికి సేవ చేయడం అంటే పేదవారు ఆరోగ్యంగా ఉంటే వారు బాగుండడం వల్ల మనం దేవునికి సేవ చేసినట్టుగా భావిస్తా ఉంటాం. కాబట్టి ఎక్కడైతే చదువుకు దూరంగా ఉన్నారో, హాస్పిటల్ కు దూరంగా ఉన్నారో, డాక్టర్స్ రాలేని పరిస్థితిలో ఉంటున్నారో, రోడ్లు కూడా సరిగా లేనటువంటి ఈ యొక్క కొత్త మేడిపల్లికి ఈ మొబైల్ వ్యాన్ రావడం దాదాపుగా చాలా కష్టమైనటువంటి ఆ రోడ్డుగా ఉండే ఆ మట్టి రోడ్లో రావడము, పక్కన కాలువ ఉంది, ఎక్కడ పడిపోతామనే భయం. ఈ ప్రజలకు సేవ చేయాలంటే ఇంత కష్టమైనప్పటికీ కూడా డాక్టర్స్ మంచిగా వారికి పరీక్షలు చేసి వారికి కావాల్సినటువంటి మందులు ఇవ్వడం వల్ల వారు తప్పకుండా ఈ మెడిసిన్ తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటారనే విశ్వాసం ఉంది. వాటి ఈ మందులతో పాటు అవసరం ఉందో ప్రతి ఒక్కరు కూడా కంటి పరీక్షలు చేపించుకున్నారు. అవసరమైన వారికి ఉచిత కంటి అద్దాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. వారందరూ కూడా పెట్టుకుని తిరుగుతా వచ్చినప్పుడు వారిని చూస్తే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వారు పట్టణాలకు వెళ్లి కంటి పరీక్షలు చేపించుకొని అద్దాలు కొనుక్కొని వచ్చే స్తోమతలో లేనటువంటి వారు, దాదాపుగా ఇట్లాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారికి భద్రాచలం అడవుల్లో గాని, ఆదిలాబాద్ డిస్టిక్ లో ఉన్నటువంటి గోండు జాతుల మధ్యలో గాని, అదే మాదిరిగా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజలకు కూడా సేవ చేయాలనేటువంటి మంచి సదుద్దేశంతో పీటర్ చారిటబుల్ ట్రస్ట్ వారు మమ్మల్ని ఇక్కడ తీసుకు.